Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Friends నమస్తే. మరి ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త business ఐడియాతోటి మీ ముందుకైతే రావటం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈరోజు చెప్పబోయేటటువంటి business కి సంబంధించిన వివరాలు పూర్తిగా తెలియాలంటే ఈ యొక్క వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేను ముందుగా వ్యాపారం గురించి చెప్తాను, ఓ ఇది మాకు తెలిసిందేలే అని చెప్పేసి వెళ్ళిపోతే పూర్తిగా దాని డీటెయిల్స్, అది ఏ విధంగా మనము స్టార్ట్ చేయాలి, దానికి ఏ విధమైనటువంటి లైసెన్సులు తీసుకోవాలనేది మీకు పూర్తిగా అవగాహనకి రాదు ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. మరి నలుగురికి చెప్పడానికైనా కానీ మరి ఇది ఫలాని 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 విధంగా మనం చేసుకోవచ్చు అని చెప్పేసి మనం చెప్పవచ్చు ఫ్రెండ్స్. మరిగా ఈరోజు ఈ వ్యాపారం విషయానికి వస్తే మరి ఇది హోమ్ కేర్ సర్వీస్ అంటే మనము ఉపాధి పొందుతూ మరి మన ద్వారా ఇంకొక నలుగురికి ఉపాధి చూపిస్తూ చేసేటటువంటి ఈ యొక్క సెల్ఫ్ సర్వీస్ అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కిందకి వస్తుంది. దీనిని business గా కూడా మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. అదేమిటంటే కొన్ని ఊర్లలో హైదరాబాద్ కానీ, విజయవాడ, విశాఖపట్నం, ముంబై, ఢిల్లీ, కలకత్తా ఇలాంటి ఏరియాలలో, వరంగల్లో కూడా ఈ మధ్య స్టార్ట్ చేశారు. విజయవాడలో కూడా ఇలాంటి హోమ్ కేర్ సర్వీస్ సెంటర్లు అనేవి ఉన్నాయి. హోమ్ కేర్ సర్వీస్ సెంటర్ అంటే ఏమిటి, మరి దానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది ఇప్పుడు మీకు వివరిస్తాను. హోమ్ కేర్ సర్వీస్ సెంటర్ అని అంటే మనకు ఇంట్లో ఇద్దరు జాబ్ హోల్డర్స్ ఉంటారు. వారి తల్లిదండ్రులు చూసుకోవటానికి ఒక హెల్పర్ అనేది కావాలి. అలాంటి వారిని మనము సప్లై చేస్తాము. మరి అదేవిధంగా కార్ డ్రైవర్ కానీ, వంట మనిషి కానీ, ఇంట్లో పని మనిషి కానీ, మరి ఇలా కొన్ని రకాలైనటువంటి సేవలు చేయడానికి మనము ఈ హోమ్ కేర్ సర్వీస్ ద్వారా మనం సప్లై చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఇలా మనం సప్లై చేసుకుంటూ ఈ యొక్క సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మనము తీసుకోవచ్చు. ఈ విధంగా మనము ఒక ఇరవై ముప్పై మందిని జాయిన్ చేసుకొని ఇలా మరి తల్లిదండ్రులు ఇంట్లో ఉంటారు, మరి వాళ్ళకి హెల్త్ ఖరాబ్ అయి ఉంటుంది, మరి వారి పిల్లలేమో విదేశాలలో ఉంటారు, మరి లేకపోతే అదే ఊర్లో ఉన్నా కానీ వారు జాబ్ చేస్తూ వారి టెన్షన్లో వాళ్ళు ఉంటారు. అలాంటి వారికి ఈ యొక్క హోమ్ కేర్ సర్వీసులు అనేవి ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. మనము ఇలా వారికి మన వారికి కావాల్సినటువంటి వ్యక్తుల్ని మనము సప్లై చేస్తూ మరి అదేవిధంగా ఈ జాబ్ అనేది లే లేకుండా ఉన్నటువంటి వారికి మనం ఉపాధి కల్పిస్తూ వారికి మనం జీతం ద్వారా మనం అమౌంట్ అందిస్తూ వారికి సహాయం చేసిన వాళ్ళు అవుతాము. ఇటు హోమ్ కేర్ సర్వీస్ ద్వారా ఇలాంటి వృద్ధులు, చేతకాని వాళ్ళు, ముసలివారు, పిల్లలకి కూడా మనము సేవ చేసిన వాళ్ళమి అవుతాము ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ యొక్క హోమ్ కేర్ సర్వీస్ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఇప్పటికీ హైదరాబాద్లో కొన్ని అంటే పదులలో ఉన్నాయి ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఇలాంటి సెంటర్లు, విజయవాడలో, విశాఖపట్నంలో, ఇలా కొన్ని మెయిన్ మెయిన్ సిటీలలో ఇవి ఉన్నాయి. మరి అదేవిధంగా మరి కొన్ని ఏరియాలు, చాలా ఏరియాలలో ఈ సర్వీస్ అనేది అందించబడటం లేదు. రీసెంట్గా చూసుకున్నట్టయితే మొన్ననే మా ఇంటి పక్కన ఒక అతనికి హెల్త్ ఖరాబ్గా ఉంది. అతను పిల్లలు ఇద్దరు కూడా అమెరికాలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఒక అతన్ని పెట్టుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇంకొకళ్ళు మరి భార్యాభర్తల జాబు, పిల్లగాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, వాళ్ళ కుదరదు. అలాంటి వారికి అలాంటి వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే ఇంట్లో పని మనిషి కావాలని చెప్పేసి ఒక ఆమెను తీసుకొని ఆమెకు శాలరీ ఇవ్వటం జరుగుతుంది. ఆమె పొద్దున కాడ నుంచి ఆ పిల్లలకి వంట చేయటము, స్కూల్కి బ్యాగులు ఇచ్చేసి పంపించటం, ఇలాంటి సర్వీస్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం ఈ యొక్క వ్యాపారాన్ని అయితే మనం ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. అయితే ఇందులో మనకి లాభం ఏముంటుంది అని అంటే అతి తక్కువ మరి కమిషన్ తీసుకుంటూ, అంటే టూ పర్సెంట్ మాత్రమే తీసుకొని మనం ఈ యొక్క వ్యాపారాన్ని అయితే చేయవచ్చు ఫ్రెండ్స్. మీ మీ ఏరియాలో ఒకసారి సర్వీస్ చేయండి సర్వీస్ చేయండి. ఎవరైనా ఇలాంటి సెంటర్ అనేది, హోమ్ కేర్ సెంటర్ అనేది మీ జిల్లాలో కానీ మీ ప్రాంతంలో కానీ ఎవరైనా ప్రారంభించారా లేదా అనేది మీరు ఒకసారి అనుకోండి ఫ్రెండ్స్. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఎవరు పెట్టుకుంటారు, ఇంట్లో చాలామంది ఖాళీగానే ఉంటారు కదా, అలాంటి వారు పెట్టుకుంటారా, మంది ఈ వ్యాపారం నడుస్తుందా అని అంటారు. ఇలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు పెట్టుకోరు ఫ్రెండ్స్. సంపన్నులు, డబ్బు ఉన్న వాళ్ళు ఇలాంటి వారిని మరి ఇంట్లో సహాయకారిగా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. మరి దీనికి గవర్నమెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటి వ్యాపారం ఫ్రెండ్స్ ఇది. మరి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా, అంటే మనం పంపించేటటువంటి వ్యక్తి పూర్తి నమ్మకంగా అక్కడ పనిచేస్తే మనకి ఇంకా మన సర్వీస్ అనేది ఇంకా పెంచుకోవటానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా ఈ యొక్క Home care service అనేది మనం పెట్టడం ద్వారా ఉపాధి పొందవచ్చు. మీకు ఆల్రెడీ ఒక వివరించడం జరిగింది. ఇంతకు ముందు వీడియోలో కూడా హోమ్ కేర్ సర్వీస్ గురించి మీకు తెలియజేయడం జరిగింది. వృద్ధులకి, చేతగాని వారికి మనము ఈ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తూ మరి ఈ యొక్క వ్యాపారాన్ని నడిపించుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమయ్యే ఉంటుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే నా యొక్క వీడియోని మరి అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎన్నో రకాలైనటువంటి బిజినెస్లు అయితే చెప్పడం జరిగింది. మరి ఓకేనా ఫ్రెండ్స్, రేపు సరికొత్త వీడియోతోటి మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay friends.